పగలు రేయి మమ్మును కాచావు, నీ కృపాక్షేమములే మా వెంట ఉంచావు. పగలు రేయి మమ్మును కాచావు, నీ కృపాక్షేమములే మా వెంట ఉంచావు. నూతన సంవత్సరములో ప్రవేశింపజేశావు, విడువక నీ కృప చూపావు. నూతన సంవత్సరములో ప్రవేశింపజేశావు, విడువక నీ కృప చూపావు. స్తుతి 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 నీకే ఆరాధన, స్తుతి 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 నీకే ఆలాపన, స్తుతి స్తుతి.
సమయాన్ని మరి అభిషేక్ అప్పచెప్తున్నాను. ఇంతటితో పాటలు క్లోజ్ అవుతున్నాయి. వారు పాటలు పాడేసి స్తుతి ఆరాధన చేసి మనకు మైక్ ఇస్తారు. తర్వాత గ్రీటింగ్స్, తర్వాత మెసేజ్, ఇవన్నీ ఉంటాయి. గమనించండి. ఈ సమయమును అభిషేక్ అప్పచెప్తున్నాను. వారు ముందుకు వచ్చి.
ఇమ్మానుయేలుగా తోడున్నావు, ప్రతిక్షణము కాపాడావు. ఇమ్మానుయేలుగా తోడున్నావు, ప్రతిక్షణము కాపాడావు. స్తుతి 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 నీకే ఆరాధన, స్తుతి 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 నీకే ఆలాపన, స్తుతి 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 నీకే ఆరాధన, స్తుతి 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 నీకే ఆరాధన.
ఆయన రానయ్యున్నాడు, ఆయన రానయ్యున్నాడు, ఆయన రానయ్యున్నాడు, ఆయన రానయ్యున్నాడు, ఆయన రానయ్యున్నాడు. నలుదిక్కుల మెరిసే రంగులు ఆయన
నలుదిక్కుల మెరిసే రంగులు
ఉన్నాడు. నలుదిక్కుల మెరిసే రంగులు అందరం కలిసి పాడదాం. ఆయన రానయ్యున్నాడు, తప్పక రానయ్యున్నాడు.
గడిచిపోయింది. అవును తండ్రి నాయన, పాత సంవత్సరం నుంచి పాతవి గతించెను, కొత్తవి మొదలాయనన్నావు తండ్రి నాయన. ఈ క్షణమంతటి నాయన మా జీవితంలో కొత్త కార్యములు జరుగును కాక.
ఆయన రానయ్యున్నాడు, ఆయన రానయ్యున్నాడు.
తప్పక రానయ్యున్నాడు, తప్పక రానయ్యున్నాడు.
వంట చేసేవారి కొరకన్నా ఇవే చేస్తున్నాను. ఎందుకంటే ఇద్దరికో ముగ్గురికో అయితే మన ఇంట్లో మనం భోజనం 10 మందికి వండి పెట్టచ్చు. కానీ అంతకంటే ఎక్కువ మంది అనేటప్పటికీ కొంత గాబరా తొందర ఉంటుంది. కాబట్టి ఏం చేద్దాం అనేది మొట్టమొదటి ప్రశ్న.
Praise Lord అందరికీ. Have a blissful evening. It's a
కొలతలేసినప్పుడే, ద్వారాలు తెరచినప్పుడే, ఆనంద ధ్వనులు చేసి పాడి దేవుని కుమారుడు. నూతన ఆకాశము, నూతన లోకము, నూతన యెరూషలేము వచ్చును. ఆ దేవుడే మనతో గుడారమై ఉండును. మనమంతా మరలా పాడెదము. భూపునాది మునుపే ఈ లోక సృష్టి ముందే ఆనంద ధ్వనులు చేసి వారి ఉదయ నక్షత్రాలు. కొలతలేసినప్పుడే, ద్వారాలు తెరచినప్పుడే ఆనంద ధ్వనులు చేసి వారి దేవుని కుమారులు. జీవమే జీవమే, ప్రాణమే ప్రాణమే, నిత్యము మనలో ఉండును. జీవమే జీవమే, ప్రాణమే ప్రాణమే, నిత్యము మనలో ఉండును. తండ్రి క్రీస్తుయు పరిశుద్ధాత్ముడు మనలో ఏకమై ఉండును. తండ్రి క్రీస్తుయు పరిశుద్ధాత్ముడు మనలో ఏకమై ఉండును. భూపునాది మునుపే, ఈ లోక సృష్టి ముందే ఆనంద ధ్వనులు చేసి.
జయించిన శరీరాన్ని ధరించుకో శిరస్నానాన్ని. జయించిన శరీరాన్ని ధరించుకో శిరస్నానాన్ని. బంధించు విషపు సర్పాన్ని, వధించు యేసు పతాకాన్ని. వధించు విషపు సర్పాన్ని, వధించు యేసు పతాకాన్ని. క్రైస్తవుడా, సైనికుడా, హల్లెలూయా. ఆమేన్. కదలిరావోయ్ నీవు కదలిరా, కదలిరావోయ్ నీవు కదలిరా. సిద్ధాంతపు గట్టు దుమికిరా. దేశంలో, విదేశంలో, గ్రామంలో, కుగ్రామంలో, దేశంలో, విదేశంలో, గ్రామంలో, కుగ్రామంలో, అడవులలో, కొండలలో, పల్లెల్లో, పొలమెల్లో, అడవులలో, కొండలలో పరుగెంతో బలమెంతో, క్రైస్తవుడా, సైనికుడా, బలవంతుడా, ఓయ్ కదలిరా ఓయ్ నీవు కదలిరా, కదలిరా.
5వ అధ్యాయంలో అపోస్తుడైనటువంటి పౌలు చాలా ఉద్దేశాలను ఇక్కడ మనకు బయలుపరిచాడు. తెస్సలోనికయ అనేది ఒక పట్టణం. రాసుకునే వాళ్ళు నోట్స్ రాసుకునే అలవాటు ఉంటే తీసుకోండి, మంచి నోట్స్. తెస్సలోనికయ అనేది ఒక పట్టణం. ఈ పట్టణము ధర్మాక్ అనేటువంటి నది ఒడ్డున కట్టబడినటువంటి పట్టణం. ఏ పట్టణం? తెస్సలోనికయ పట్టణం. ఈ పట్టణం చాలా పెద్దది. ఈ పట్టణంకు 4 రహదారులు ఉన్నాయి. తూర్పు నుండి, పడమట నుండి, ఉత్తరం నుండి, దక్షిణం నుండి 4 రహదారులు కలిగి సమకూడికగా ఉండేటువంటి ఒక మంచి చౌరస్తా అంటాం చూడు, అట్లాంటి ఆ స్థలంలో కట్టబడింది. అంటే ఇది చాలా పెద్ద పట్టణం. ఇది వ్యాపారులకు నిలయమైనటువంటి పట్టణం. తూర్పు నుండి, పడమట నుండి, ఉత్తరము నుండి, దక్షిణము నుండి వ్యాపారస్తులు అక్కడికి వచ్చి చాలా బిజినెస్ చేసేటువంటి వారు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరు ఈ పట్టణాన్ని కట్టారు అనంటే గ్రీకు రాజు, ఆయన పేరు అలెగ్జాండర్. అలెగ్జాండర్ గారు కట్టినటువంటి పట్టణం. హల్లెలూయా. అయితే ఈ పట్టణానికి దేవుని రాజ్య సువార్త అందింది. ఈ అలెగ్జాండర్ యొక్క భార్య పేరు తెస్సలోనికే. ఆయన భార్య పేరు మీద కట్టబడినటువంటి పట్టణమే ఈ పట్టణం. ఈ పట్టణం పేరేంటి? తెస్సలోనికే. ఎంత సుందరంగా తన సేవకుల ద్వారా కట్టించాడో సైన్యముతో అందంగా తీర్చిదిద్దినటువంటి పట్టణం. ఈ పట్టణము చాలా వేడుకగా ఆహ్లాదంగా ఉండేటువంటి పట్టణం. రాజు తన భార్యను ఎంత ప్రేమించాడో అంత ప్రేమ ఆ పట్టణం మీద చూపించేటువంటి వాడు అలెగ్జాండర్.
అంతే కదా, ప్రేమ ఉంటే అట్లనే ఉంటుంది. ఈ పండగ దినాన ఈ సంఘముతో దేవుడు ఏం మాట్లాడుతున్నాడో అది చాలా జాగ్రత్తగా విని దాని ప్రకారం జీవించడానికి సిద్ధపడండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవిస్తాడు. కాబట్టి అపోస్తుడైనటువంటి పౌలు సంఘమును ఒక కుటుంబముతో పోల్చి రాస్తాడు చాలాసార్లు. ఒక ఫ్యామిలీతో ప్రతి సంఘాన్ని కూడా ఒక ఫ్యామిలీని ఉద్దేశించే రాయబడిన ఈ పత్రికలన్నీ కూడా. అంటే ఒక కుటుంబంలో ఎవరుంటారు? ఒక తల్లి, ఒక తండ్రి, పిల్లలు. వీరిని కలిసి ఒక కుటుంబం అంటారు. భర్త, భార్య, పిల్లలు. అయితే ఈ కుటుంబానికి యజమానుడెవరు? కుటుంబానికి పెద్దెవరుంటారు? ప్రియమైన బిడ్డలారా, సంఘములో కూడా అంతే. అపోస్తుడైన పౌలు ప్రతి సంఘి రాస్తూ ఒక కుటుంబాన్ని పోలుస్తూ రాశాడు. ప్రతి పత్రిక కూడా, ప్రతి సంఘాన్ని కూడా. ఆ సంఘానికి ఒక తల్లిదండ్రులు ఉంటారు. వారే దేవుని యొక్క సేవకులు. యోహాను సువార్త మొదటి అధ్యాయం 6వ వచనంలో దేవుని చేత పంపబడిన ఒక మనుషుడు ఉండెను, ఆయన పేరు యోహాను. ఎవరి చేత? మనం ఏర్పరచుకున్నది కాదు, మనం వాళ్ళని వీళ్ళని ఇంటర్వ్యూ చేసి పిలిచింది కాదు, అది ఫౌల్. దేవుని చేత పంపబడిన వారే దేవుని సేవకులు. దేవుని చేత పంపబడినటువంటి వారే దేవుని యొక్క సంఘ ఆత్మీయ తల్లిదండ్రులు. ఆత్మీయ తల్లిదండ్రులే దేవుని యొక్క సేవకులు. వారు మనం ఏర్పాటు చేసుకున్న వాళ్ళు అస్సలే కాదు. అట్లా అనుకుంటే అది ఫౌల్, తప్పు. వాళ్ళు దేవుని చేత పంపబడినటువంటి వారు, దేవుని చేత నియమింపబడినటువంటి వారు, దేవుని చేతిలో ఒక సాధనంగా వాడబడుతున్నటువంటి వారు. కాబట్టి ఈ 12 నుండి 28 వచనాలు గల లేఖన భాగాన్ని 3 భాగాలుగా విభజించి సందేశాన్ని విందాం ఈరోజు. ఎన్ని భాగాలు? 3 భాగాలు. పాయింట్ నెంబర్ 1, దేవుని పరిశుద్ధ సంఘములో విశ్వాసి తన ఆత్మీయ తల్లిదండ్రులతో ఎలాగుండాలి?
దేవుని పరిశుద్ధ సంఘములో విశ్వాసి తన సేవకులతో ఎలాగుండాలి? ఇది పాయింట్ నెంబర్ 1. పాయింట్ నెంబర్ 2, దేవుని పరిశుద్ధ సంఘములో విశ్వాసి విశ్వాసులతో ఎలాగుండాలి? దేవుని పరిశుద్ధ సంఘములో విశ్వాసి విశ్వాసితో ఎలాగుండాలి? పాయింట్ నెంబర్ 3, దేవుని పరిశుద్ధ సంఘములో విశ్వాసి దేవుని విషయంలో ఎలాగుండాలి? దేవుని పరిశుద్ధ సంఘంలో విశ్వాసి దేవుని విషయంలో ఎలాగుండాలి? ఎన్ని పాయింట్స్ ఇవి? 3. పాయింట్ నెంబర్ 1 చెప్పగలరా? దేవుని
పట్టణము భలే గుందిరో పరలోకము, దగదగ మెరుస్తుందిరో పరలోకము, భలే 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 గుందిరో పరలోకము, దగదగ మెరుస్తుందిరో పరలోకము.
ఆ పరలోకం
ఎక్కడ చూసిన మంటాలు, ఆ మంటాలలో, ఆ మంటాలలో, ఆ మంటాలలో మాడిపోతారా. దేవుడు చేసిన జనుల మంటాలలో కాలిపోతారా. దేవుడు చేసిన
అది నరకయాతన, అగ్ని ఆరదు.
అరే నిప్పుల మీద మకా బుట్టను మార్చినట్టు ఉంటుందా? అన్ని పుల మీద మకా బుట్టను మార్చినట్టు ఉంటుందాడా? పెనం మీద రొట్టెలను కాల్చినట్టు ఉంటుందా? మరుగుతున్న మంచి నూనెలో మడుగులు కాల్చినట్లుందాడా? అగ్ని ఆరదు, అగ్ని ఆరదు, అగ్ని ఆరదు, పురుగు చావదు. దేవుడు చేసిన జనుల ఆత్మలన్నీ కాలిపోవును.
నిత్యరాజ్యం కావాలా, అగ్నిగుండం కావాలా? గట్టి చెప్పాలి. నిత్యరాజ్యం కావాలంటే నిత్యం సంతోషం.
రారు ఎవరు నెత్తి నోరు మొత్తుకున్న ఎవ్వని గోలవానిదే.
ఎవ్వని గోల, ఈడు ఉరుకుతాడు, అటు ఉరుకుతాడు, ఈడు అది ఎవ్వని ఒక్కరినొకడు పట్టించుకునే స్థలం కాదది. ఎవ్వని గోల. కాబట్టి జాగ్రత్త. ఈ 9వ సంవత్సర పండుగ దినాన దేవుడు నీకు నిత్యరాజ్యం ఇవ్వాలని సందేశం ఇస్తున్నాడు. యేసు నామములో సమాధాన పరచబడుదురుగాక. ఆమేన్. దేవుని ప్రియమైన బిడ్డ.